నమస్కారం, నా పేరు Sriram Sharma. Work from home ఉద్యోగం గురించి మీరు విన్నారా? కరెక్టే. ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేయిస్తున్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగంలో వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటాయా? కరెక్టే మీరు విన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రప్రథమంగా వర్క్ ఫ్రమ్ హోమ్ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టబోతున్నారు. దీనికి సర్వే చేయిస్తున్నారు. రెండు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల మంది సర్వే చేయడం లక్ష్యంగా పెట్టుకుంది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. ఈ సర్వేలో రెండు పాయింట్ నలభై మూడు లక్షల మంది తాము వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేయడానికి రెడీ అని తమ కన్సెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఉద్యోగస్తులు కరెక్ట్గా ఉదయం రావడం, సాయంత్రం ఇంటికి వెళ్ళడం లేకుండా, బస్సులలో ట్రావెల్ చేయడం లాంటివి లేకుండా తమ ఇంట్లోంచే చేయబోతున్నారు. ఇది అది కూడా ట్రావెల్లో టైం వేస్ట్ కాకుండా, డబ్బులు వేస్ట్ కాకుండా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ వినూత్న ప్రయోగం సక్సెస్ అయితే మాత్రం దేశంలో ఉండే మిగతా ఆఫీసులు కూడా ఇదే చేస్తాయి. చూద్దాం మరి ఏమవుతుందో. Thank you.